ఇవాళ మనమందరం కూడా ఒకసారి మన పార్టీ సిద్ధాంతాలు, మన పార్టీ యొక్క విధి విధానాలు, గత 44 సంవత్సరాలుగా ఈ రాష్ట్రం కోసం, తెలుగువారి కోసం ఆనాడు అన్న నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీ స్ఫూర్తిని మనం అందరం కూడా మరొకసారి గుర్తు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇవాళ మనం చూసాం, అనేక రాజకీయ పార్టీలు వచ్చినాయి, అనేక మంది అధికారాలు చేపట్టారు. కానీ ఒక ప్రాంతీయ పార్టీగా ఈ దేశంలో తిరుగులేని నాయకత్వంతో ఇవాళ కేంద్రంలో కూడా మనం అనేక సార్లు ప్రభుత్వాల్ని ఇవాళ నిలబెట్టినటువంటి ఆనాడు అన్న నందమూరి తారక రామారావు గారు స్థాపించిన పార్టీలో మనం ఉండడం మనందరి యొక్క అదృష్టాన్ని కూడా ఈ సందర్భంగా మీకు నేను తెలియజేస్తా ఉన్నా. ఆనాడు ఏ ఆశయాలతో అయితే తెలుగుదేశం పార్టీని స్థాపించారు, ఆ రోజు ఆంధ్ర రాష్ట్రం తెలుగువారి యొక్క ఆత్మగౌరవం, ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రం తెలుగువారి ఆత్మగౌరవానికి కేంద్రం ఇష్టం వచ్చినట్లుగా వ్యవహరిస్తున్నటువంటి పరిస్థితుల్లో తెలుగుదేశం పార్టీని స్థాపించడం, రాష్ట్రం అంతా కూడా 9 నెలల పాటు పర్యటన చేయడం, తద్వారా అధికారంలో తీసుకురావడం, ఆనాడు ఇచ్చినటువంటి సంక్షేమ కార్యక్రమాలు ఈ రోజు వరకు కూడా అమలు జరుగుతూ ఉన్నాయంటే ఆనాడు స్వర్గీయ అన్న నందమూరి తారక రామారావు గారి స్ఫూర్తి తెలుగుదేశం పార్టీ తెలుగు జాతి ఉన్నంతకాలం నిలబడి ఉంటుందనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా.